హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియోలో మీకైతే ఇంట్లోనే రంగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా మనకైతే సంక్రాంతి అయితే దగ్గరలోనే ఉంది కదా. ఇంకా అందరికీ సంక్రాంతి అంటే ఏం గుర్తొస్తుందంటే ఇంకా రంగురంగుల ముగ్గులు అవన్నీ కదండి. ఇంకా అందరికీ గుర్తొచ్చేది సంక్రాంతి అంటే మెయిన్లీ మనకి రంగురంగు ముగ్గులే కదా. మనకైతే రంగులు అయితే ఇంకా బయట కొనవలసిన అవసరం లేకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ నేను వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే 2 కప్స్ అయితే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. నా దగ్గర రేషన్ బియ్యం ఉన్నాయి కాబట్టి ఆ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదండి, వాష్ చేయకుండా ఇంక డైరెక్ట్గా ఇలాగైతే యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే యాడ్ చేసుకోండి. వీటిలో అయితే ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇంక ఇలాగైతే కొంచెం రవ్వ రవ్వగా అయితే మనకి ముగ్గు పిండి ఉంటుంది కదండి, అలా కొంచెం రవ్వ రవ్వగా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే ఇడ్లీ రవ్వ కానీ లేదంటే ఉప్మా రవ్వ కానీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ మనమైతే ఇలాగా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇందులోకైతే కొంచెం అయితే ఇక్కడ రవ్వ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా జస్ట్ ఇది మీ చూపి కోసమేలే అండి. కొంచెం అయితే ఇక్కడ నేనైతే ప్రిపేర్ చేసి మీకైతే చూపిస్తాను. కొంచెం అయితే తీసుకున్నాను కదండి మనం మిక్సీ పట్టుకున్న రవ్వ. ఇందులో ఫస్ట్ వచ్చేసి మనకి ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఆరెంజ్ ఫుడ్ కలరు, అదైతే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం అయితే వాటర్ యాడ్ చేసుకోకూడదు అనమాట. మనం తీసుకున్న కలర్ మొత్తం అయితే మనం తీసుకున్న పిండికి మొత్తం అయితే బాగా పట్టుకునేలాగైతే మంచిగా అయితే మిక్స్ చేస్తూ ఉండాలి. అలాగే మొత్తం అయితే ఆ రవ్వలో కలిసిపోయిన తర్వాత అయితే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలాగైతే కలుపుకోవాలన్నమాట. అలా అని చెప్పేసి ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకూడదు, అది మరీ మెత్తగా అయిపోద్ది అనమాట. మనకైతే ఎండలో ఎక్కువసేపు పెట్టాల్సి వస్తుంది అలా చేస్తే. అలా కాకుండా కొంచెం కొంచెం వాటర్ తీసుకొని ఇలాగైతే కలుపుకున్నారంటే చూసారు కదండి, మనకైతే మంచిగా ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది కదా. దీన్ని మళ్ళీ అయితే కొంచెం ప్రాసెస్ ఉంటుందిలే అండి. ఇదైతే ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలానే మనకు వచ్చేసి సెకండ్ కలర్ వచ్చేసి అయితే ఇంకా ఏదైతే అందరి ఇళ్ళల్లో అయితే పసుపు అయితే అవైలబుల్గానే ఉంటుంది కదండి. ఇక్కడ వచ్చేసి పసుపు అయితే తీసుకున్నాను. పసుపు కానీ అయితే సేమ్ వాటర్ ఏం యాడ్ చేసుకోకుండా ఇలాగ రవ్వలోకి అయితే మొత్తం ఇలాగైతే మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అయితే మనం తీసుకున్న పసుపు మొత్తం అయితే ఇలా మిక్స్ అయ్యేలాగైతే మంచిగా అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పసుపు మొత్తం అయితే కొంచెం ఎల్లో కలర్లో చేంజ్ అయ్యేంత వరకు అయితే వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అయితే ఒకేసారి అయితే యాడ్ చేయకూడదు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే మొత్తం అయితే మనకు కొంచెం అయితే కొద్దిగా అయితే కొంచెం వాటరీగా ఉంటుందిలే అండి. అది నెక్స్ట్ మళ్ళీ ఇంకొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, కొంచెం ఎండలో అలా పెట్టుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా అయితే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది అనమాట. కొంచెము తడి తడిగా ఇలా అయితే ఉంటుంది. చూసారు కదండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకైతే ఎల్లో కలర్ కానీ రెడీ అయిపోయింది కదా. సెకండ్ కలర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ కానీ రెడీ అయిపోయింది కదా, ఇది కానీ పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనకి థర్డ్ వన్ వచ్చేసి అయితే నా దగ్గర ఇది ఇలాగా పింక్ కలర్ అయితే కుంకుమ ఉందన్నమాట ఇంట్లో. ఇది కానీ సేమ్ అదే ప్రాసెస్ అయితే ఫస్ట్ ఇలాగైతే రవ్వకైతే పట్టించేసుకుంటున్నాను. మీరైతే ఇంకా బయట ఫుడ్ కలర్స్ దొరుకుతాయి కదండి మీకు, red colour sorry yellow colour అని చెప్పేసి గ్రీన్ కలర్ ఆరెంజ్ కలర్ ఉంటాయి కదండి, అవి కానీ తెచ్చుకొని చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు మీకు ఇంట్లో ఏం అవైలబుల్గా ఉంటాయో వాటితో చేసుకోవాలో అలా అయితే చూపిస్తున్నాను అనమాట. సో that మీకైతే కొంచెం ఈజీగా ఉంటుంది కదండి. ఇలాగైతే నా దగ్గర మంచి పింక్ కలర్ కుంకుమ అయితే ఉండి అదైతే యాడ్ చేసేసి కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇంకా మీకైతే బ్లూ కలర్ కావాలంటే మీకు వైట్ క్లాత్స్ ఉంటాయి కదండి, వైట్ బట్టలు ఉంటాయి కదా, అందుకు మనకైతే బ్లూ కలర్ది లిక్విడ్ దొరుకుతుంది కదండి బయట మార్కెట్లో, అది తీసుకున్నా మీరు బ్లూ కలర్ అవైనా అయితే మంచిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా మనకి థర్డ్ కలర్ కానీ అయిపోయింది. ఇక్కడ ఫోర్త్ వన్ వచ్చేసి మీకైతే ఇక్కడ బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. దీని తర్వాత మనకి మంచిగా ఒక కలర్ అయితే వస్తుంది అనమాట. మనకి మట్టి కలర్ ఉంటుంది కదండి, ఆ మట్టి కలర్ అయితే వస్తుంది. సేమ్ ఇదే విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని మనకి తగిన వాటర్ పోసుకొని అయితే ఇది కూడా సేమ్ అదే విధంగా మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడైతే బ్రూ ప్యాకెట్ అయితే వేసాను కదా, మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత అయితే కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. మనకి బ్రూలోకి అయితే కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి, ఎందుకంటే మనం తీసుకున్న పౌడర్ కదా కొంచెం మిక్స్ అవ్వాలి కదండి, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి కదా, కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనకి ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. చెప్పాను కదండి మీకు ఈ ప్లేస్లో బియ్యం పిండి ప్లేస్ అయితే మీరు ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ మనకైతే ఫోర్త్ కలర్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనకి ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇంకో కలర్, ఇంకోటి కుంకుమ అయితే ఉందన్నమాట. నా దగ్గర రెడ్ కలర్ కుంకుమ అయితే ఉంది. ఈ కుంకుమగా అయితే మీకు ఇట్లా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. మీకు ఇక్కడ వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఇక్కడైతే నాకైతే మంచి రెడ్ కలర్ అయితే వచ్చిందనమాట. సేమ్ అదే విధంగా రవ్వలోకి అయితే మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ అయితే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకున్నామంటే మనకైతే మంచి రెడ్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫైనల్లీ మనమైతే ఒక 4 కలర్స్ అయితే చేసుకున్నాం కదా. ఫస్ట్ వన్ వచ్చేసి మనం ఫుడ్ కలర్ తోటి అయితే ఆరెంజ్ కలర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. సెకండ్ వన్ వచ్చేసి మనం పసుపుతోటి, థర్డ్ వన్ వచ్చేసి అయితే పింక్ కలర్ కుంకుమ అదే అనమాట. ఫోర్త్ వన్ బ్లూ ప్యాకెట్, ఇంక ఫైనల్గా ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇక్కడ మనకి మంచి రెడ్ కలర్ అనమాట. మీకు కావాలంటే గ్రీన్ కలర్, బ్లూ కలర్ అవి అయితే బయట మార్కెట్స్ నుంచి అయితే చెప్పాను కదండి, అవి తీసుకొచ్చుకొని అయితే మనకైతే మంచిగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫైనల్గా మనకైతే రెడ్ కలర్ అయితే మంచిగా వచ్చేసింది అనమాట. చూసారు కదా, మనకైతే ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే అయితే మంచిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి సంక్రాంతి అంటే మనకి రంగురంగుల ముగ్గులే కదా గుర్తొచ్చేది. ఇంకా సంక్రాంతి వస్తుందని మనం ముందుగానే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీ దగ్గర ఇలాగా వేస్ట్గా అంటే కొంచెం వాడకుండా ఉండే ఇలాంటిది కొంచెము ఉంటాయి కదండి, వాడకుండా ఉండే బౌల్స్ ఉంటాయి కదా, ఇదైతే తీసేసుకొని ఇందులోకైతే మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా 5 కలర్స్ అయితే అవైతే ఇలాగైతే కింద బేస్ మాత్రం ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఇందులో నుంచి అయితే మనకి కొంచెం ఇది తడి తడిగా అలా ఉంది కదండి, అలా కాకుండా ఇందులో అయితే మిక్స్ చేసుకుంటూ చేసేసుకోవాలి. ఇలా లేదనుకోండి మనకి ఎండ వస్తుంది కదండి, ఎండలైనా పెట్టుకోవచ్చు అనమాట. ఒక 2-3 అవర్స్ మనం ఎండలో పెట్టుకున్నామంటే మంచిగా వచ్చేస్తుంది. సో ప్రజెంట్ ఇక్కడ నాకైతే ఎండ అయితే లేదనమాట. ఇంకా అందుకని ఇంకా వేరే ఆప్షన్ ఏం లేనప్పుడు ఇంకేదో ఒకటి ఇలాగ మనకైతే ఇలా అయితే చూసుకోవాలి కదండి. ఇంకెందుకని చెప్పేసి ఇంక ఎండ లేదని చెప్పేసి అయితే ఇలాగైతే ఒక బౌల్లో వేసేసుకొని మంచిగా అయితే హీట్ చేసుకుంటున్నాను అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కొద్దిసేపు అలా కలుపుకుంటూ మిక్స్ చేసుకున్నామంటే అందులో ఉండే మనకి తడి మొత్తం అయితే పోయేసి మనకి మంచిగా అయితే మనకి బయట కొన్న రంగుల్లాగా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ నెక్స్ట్ సెకండ్ వన్ చేసి నేనైతే ఇక్కడ పసుపు కలర్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎల్లో కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. సేమ్ అంతే అండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవడము, అలా మిక్స్ చేసుకుంటూ అందులో వాటర్ పోయేంత వరకు అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి అంతేను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువ కలర్స్ కావాలనుకుంటే బయట మార్కెట్లో నుంచి అయితే ఆ blue colour liquid, green colour food colour packet ఉంటుంది కదా, అది ఎల్లో ఫుడ్ కలర్ ప్యాకెట్ అవన్నీ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేను పసుపు కుంకుమ అవన్నీ యాడ్ చేస్తాను కదా, మీకు డౌట్ రావచ్చు, మనం ముగ్గులో కింద వేస్తాం కదా, తొక్కేస్తాం కదా అని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చు. ఏం కాదండి, మనము ముగ్గులు వేసినప్పుడు అందులో పసుపు కుంకుమ అవన్నీ ఎలానో పెట్టుకుంటూ ఉంటాం కదా, సో that ఇంకేం ప్రాబ్లం అయితే లేదనమాట, ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా మనకు ముగ్గులో రంగులు అవన్నీ వేస్తామంటే ఇంకెవరు చూసి కానీ ఎవరు అంతగా ఏం తొక్కరు కదండి, ఇంక ఇబ్బంది అయితే ఏం లేదనమాట. నేనైతే మంచిగా కలిపేసి అయితే ఇంకా సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంకెప్పుడు ముగ్గు వేసుకున్నా ఈజీగా ఇలాగ రంగులు అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడైతే తక్కువ క్వాంటిటీ తీసుకొని మీకైతే చూపిస్తున్నాను అనమాట. కావాలంటే మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. మీరు ఇంకా మీకు ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ కానీ తీసుకున్నారనుకోండి, ఇంకా అక్కడక్కడ ఇలా కొంచెం బియ్యం అవి లేకుండా ఇంకా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడైతే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను, అందువల్ల మీకు అక్కడక్కడ కొంచెం బియ్యం అలా కనిపిస్తుంది కదా. మీరు రవ్వ తీసుకున్నారంటే మీకు ఈజీగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి రంగులు అనుకో. రంగులు వచ్చాయనుకోండి, ఒక చిన్న కవరే మనకైతే 20 రూపీస్ అలా తీసుకుంటారు కదా. అలా కాకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చూసే కదండి, ఫైనల్గా మనకైతే ఒక 5 కలర్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా మీరైతే ఇందులోకి 3 కలర్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. బ్లూ, గ్రీన్, ఆరెంజ్ ఇలాగైనా కొన్ని కొన్ని కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకైతే 2 కలర్స్ కొంచెం రెడ్లా కనిపిస్తున్నాయి కదా వీడియోలో, కానీ అలా లేదనమాట. ఇక్కడ వచ్చేసి రెడ్, అటు సైడ్ ఉండేది ఆరెంజ్ కలర్ అనమాట. సో ఫైనల్లీ మనకైతే 5 కలర్స్ అయితే ఈజీగా రెడీ అయిపోయాయి. మీకు కానీ ఈ వ్లాగ్ కానీ సారీ ఈ వీడియో కానీ నచ్చిందంటే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అన్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోలు కలుసుకుందాం. Bye bye friends, thank you for watching.